మరి కార్తీక మాసము శబరిమల స్వాములంతా కూడాను శబరిమల వెళ్ళాలని చెప్పేసి ప్రతి స్వామి కూడా ఎదురు చూస్తూ ఉంటారు, భారతదేశం మొత్తం కూడాను. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే నవంబర్ 17వ తేదీ నుంచి కూడా శబరిమల యాత్రలు ప్రారంభమైపోయినాయి. ప్రతి ఒక్కరూ కూడా తమ దీక్షని ముగించుకుని అయ్యప్ప దగ్గరికి దర్శనం కోసం వెళుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ నేపథ్యంలో Kerala లోని అమీబా వైరస్ అనేది కలకలం రేపుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. గత 4-5 రోజుల నుంచి కూడాను చాలా ఎక్కువ స్థాయిలోని అమీబా వైరస్కి సంబంధించి వార్తలు వింటూ ఉన్నాము. అలాగే ఈ వైరస్ ఎక్కువగా నీటి ద్వారా వ్యాప్తి చెందే అవకాశం ఉన్నందున జలవనరుల శాఖకి సంబంధించిన అధికారులు అయితే మాత్రము అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. మొత్తం పూర్తి స్థాయిలో Kerala రాష్ట్రం మొత్తం కూడా అలర్ట్ని అయితే ప్రకటించిన పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. మరి గతంలో కూడాను Kerala నుంచి అనేక కేసులు వైరస్లకి సంబంధించిన మొట్టమొదట అక్కడి నుంచే ప్రారంభమైన కేసులు కూడా ఉన్నాయి. మనం గతంలో కొన్ని వైరస్లకి సంబంధించిన కేసెస్ కూడా చూసాము, Kerala నుంచే మొదలవ్వడము. సో మరలా ఈ కొత్త వైరస్ అమీబా వైరస్ అనేది తీవ్ర స్థాయిలో వ్యాప్తి చెందుతున్న నేపథ్యంలోని ముఖ్యంగా శబరిమల వెళ్ళిన స్వాములు నీటిలోనే మునిగి, పంబలో మునిగి స్నానం చేసి దైవ దర్శనం కోసం వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వాళ్ళు కొండ దారి గుండా వాళ్ళు ప్రయాణం చేసి శబరి అయ్యప్పని చేరుకుంటారు. మరి ఈ కొండ మార్గంలో ప్రయాణం చేసేటప్పుడు ఎక్కడైనా సెలయేళ్ళు కానీ నీటి ప్రవాహం కానీ ఏదైనా కనిపిస్తే ఒకవేళ నీటిని తాగే ప్రయత్నం కానీ ఏదైనా చేసే అవకాశం ఉంటుంది. మరి ఖచ్చితంగాను స్వాములు ఎక్కడా కూడాను ఆ నీటిలో మునిగే ప్రయత్నాలు, నీటికి సంబంధించి నీటిలో మునిగి స్నానం చేసే ప్రయత్నాలు చేయొద్దు అని చెప్పేసి అయితే వీళ్ళు చెప్పడం జరిగింది. అక్కడికి సంబంధించిన అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. మరి ఇప్పటికీ దీనివల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోయినట్టుగా అక్కడ నివేదికలు అయితే వెల్లడిస్తూ ఉన్నాయి. ఇంచుమించుగా 20 మంది దగ్గర దగ్గరగా ఈ అమీబా వైరస్ అనే బారిన పడి వాళ్ళు మృతి చెందినట్లుగా కూడా నిర్ధారణ అయితే అయింది. మరి దీనికి సంబంధించి వాళ్ళ శాంపిల్స్ని కూడా సేకరించి మరింత పరీక్షల నిమిత్తం కూడా పంపించినట్లుగా తెలుస్తుంది. మరి దేశం మొత్తం నుంచి కూడా, దేశం నలుమూలల నుంచి కూడా అయ్యప్ప స్వాములు కార్తీక మాసం కోసం ఏడాది పొడవునా ఎదురు చూస్తూ కార్తీక మాసం ఎప్పుడొస్తుందా అని ఆ 45 రోజుల పాటు అయ్యప్ప దీక్షని వేసుకుని అయ్యప్ప దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని పరితపిస్తూ ఉంటారు. దీనికోసం ముందస్తుగానే రిజర్వేషన్స్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళల్లో యువకులు ఒక్కరే కాకుండా మహిళలు ఉంటారు, వృద్ధ మహిళలు ఉంటారు, అలాగే చిన్నారులు కూడా ఉంటూ ఉంటారు, అయ్యప్ప మాలలు వేసుకున్న మణికంఠలు కూడా ఉంటారు. మరి వీళ్ళు చిన్నపిల్లలకి ఇంకా ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఏదైనా కూడాను స్థానిక సంస్థలు చెరువులతో సహా అన్ని నీటి వనరులను పరిశుభ్రంగా ఉండేలా చూడమని అయితే మాత్రం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే చిన్నారులు నిల్వ ఉన్న నీటిని మురికి కలుషితమైన నీటిలో స్నానం చేయకూడదని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ పంబలో దిగేటప్పుడు కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరూ కూడా దిగి స్నానం చేసి బయటకు వస్తూ ఉంటారు. అదే నీటిలోని ఇంచుమించు అప్పుడప్పుడు ఏనుగులు, అటవీ జంతువులు కూడా దానిలో దిగే అవకాశం ఉంటుంది. దాని మొత్తం అంతా అడవి గుండా ఉంటుంది కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా వేడి నీటిని మాత్రమే, వేడి చేసిన నీటిని మాత్రమే తాగాలి. అలాగే పంపలో దిగి స్నానం చేసినా లేదు ఇంకెక్కడైనా కూడా Kerala కి సంబంధించి ఎక్కడైనా స్నానాలు చేస్తే మాత్రము ముక్కు ద్వారా నీళ్లు వెళ్లకుండా చూసుకోండి. అంటే వైరస్ అనేది ముక్కు ద్వారా, ముక్కులో కనుక వెళితే ఖచ్చితంగా అమీబా వైరస్ అటాక్ అయ్యే అవకాశం ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది. మరి ముక్కులోంచి చెవుల్లోంచి అట్లా నీళ్లు పోకుండా చూసుకోండి. అంటే అలానే నోటితో తాగొచ్చా అని కాదు, బునక వేసేటప్పుడు ముందుగా ముక్కులోంచి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ నీటి ముక్కులోకి వెళ్లకుండా చూసుకోండి అని చెప్పేసి అయితే అంటూ ఉన్నారు. మరి ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారము అన్ని ప్రైవేట్ ప్రభుత్వ హాస్పిటల్స్లోని ఈ ఈత కొట్టే కొలనులు అవి ఏవైతే ఉంటాయో వాటర్ స్టాక్ ఉన్నవి కానీ ఇవన్నీ పరిశుభ్రంగా ఉంచాలని, కొంత క్లోరిన్ కూడా కలపాలని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. మరి ఈ లక్షణాలతో ఎవరైనా కూడా అంటే ఈ వైరస్ ఒకవేళ సోకితే ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనేది ఇక్కడ డాక్టర్స్ చెప్పడం జరిగింది. వీళ్ళకి ఏంటంటే ఈ రకమైన వైరస్ ప్రవేశించినప్పుడు వ్యాధికి కారణమవుతాయి. అవి ఏంటంటే జ్వరము, వాంతులు, తల తిరగడము, తలనొప్పి, అలాగే మానసిక గందరగోళానికి గురి కావడము, మూర్ఛ కళ్ళు తిరిగి మూర్ఛలాగా వచ్చి చేతులు అవి కొట్టుకుంటున్నట్టుగా అట్లా వచ్చి పడిపోవడము, ఇలాంటి లక్షణాలు అన్నీ కనిపిస్తాయి. మరి ఇటువంటి లక్షణాలు ఏవైనా సరే, అసలు వాంతులు విరోచనాలే కదా ఏముందిలే తగ్గిపోతుంది అని చెప్పేసి ఏదో నిమ్మకాయ తినడమో లేకపోతే ట్యాబ్లెట్ వేసుకోవడం ఇట్లా అనుకుని అశ్రద్ధగా ఉండకుండా వెంటనే ఖచ్చితంగా దగ్గరలో ఉన్న వైద్యుల్ని సంప్రదించే ఏర్పాటు అయితే చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ సూచిస్తూ ఉన్నారు. ప్రజా ఆరోగ్య శాఖ అయితే Kerala ప్రజా ఆరోగ్య శాఖ సూచిస్తూ ఉంది. అలాగే స్థానిక సంస్థలకి వాళ్ళు కొన్ని సూచనలు కూడా జారీ చేశారు. ఎవరైనా కూడా ఒకవేళ యాత్రికులు ఈ నేపథ్యంలో వస్తే వెంటనే వాళ్ళని అప్రమత్తం చేసి వాళ్ళకి తగిన ట్రీట్మెంట్ ఇవ్వాలి, అందించాలి అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. మరి ఈ లక్షణాలతో ఆసుపత్రిలో వస్తున్న వారిని అయితే మాత్రము ఇంటెన్సివ్ మెడికల్ మానిటరింగ్ చేయాలని, అవసరమైతే సంబంధిత సౌకర్యాలను ఆసుపత్రికి పంపాలని కూడా సూచించడం జరిగింది. ఎందుకంటే కరోనా ఇతర ప్రాంతాల నుంచి పూర్తిగా భారతదేశంలో ఉన్న అనేక రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు వెళ్తూ ఉంటారు కాబట్టి ఎవరికైనా అయ్యప్పలకి ఏదైనా ప్రమాదం వస్తే చూసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. మరి ఈ అమీబా వైరస్ వ్యాప్తి పైన తమిళనాడు నుంచి శబరిమలకు వెళ్లే భక్తులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి రాష్ట్ర ఆరోగ్య శాఖ సూచించింది. అయితే వైరస్ ఉన్న మాట వాస్తవం, బట్ ఇంత మాత్రానికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఇంకా ఏవి ఆంక్షలు అయితే కుదరలేదు. బట్ జాగ్రత్తగా ఉండండి అని అయితే మాత్రం వీళ్ళు పూర్తి స్థాయిలో హెచ్చరిస్తూ ఉన్నారు. ఇతర అంటే తమిళనాడు నుంచి తమిళనాడు బోర్డర్కి వెళ్ళంగానే అక్కడ నుంచి ఇంకా లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి అంటూ ఉన్నారు. మరి ఎవరైనా కూడా నువ్వు స్వాములు ఇప్పటికే ఒకవేళ వెళ్ళిన వారు ఎవరైనా ఉన్నా, వెళ్తున్న వారు ఎవరైనా ఉన్నా కూడా కాస్త అప్రమత్తంగా ఉండండి. తగిన